భారతదేశ అత్యున్నత న్యాయస్థానం supreme court chief justice Gavai గారి మీద నిండు కోర్టులో దాడికి ప్రయత్నించిన రాకేష్ అన్న 71 సంవత్సరాల వ్యక్తి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ముందుగా ఈ దాడిని ఖండిస్తూ ఇది కేవలం ఒక చీఫ్ జస్టిస్ గవాయ్ గారి మీద జరిగిన దాడి మాత్రంగా కాకుండా ఇది ఒక రాజ్యాంగం మీద, న్యాయ వ్యవస్థ మీద జరిగిన దాడిగా అందరూ కూడా పరిగణించాలి. ఎందుకంటే అత్యున్నత న్యాయస్థానం భారతదేశంలోనే ఒక సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి మీద నిండు కోర్టులో వందలాది మంది లాయర్లు, కక్షిదారులు అందరూ ఉన్న సమయంలో ఒక వ్యక్తి షూ తీసుకొని ఆయన మీద దాడికి పాల్పడడం అన్నది చాలా హేయం ఇది. దానితోడు ఆయన సనాతన ధర్మం అని అవి కోర్టు వరకు వస్తే ప్రపంచానికి ప్రతి ఒక్కరికి తెలిసింది ఏంటంటే చట్టానికి అందరూ సమానమే, చట్టానికి అందరూ సమానమే. ఇక్కడ ఆ న్యాయ వ్యవస్థ అన్నది మాత్రమే చట్టం వరకు అలా ఉంటుంది తప్ప ఇక్కడ కులాలు మతాలు అన్నవి ఉండవు. దీన్ని బట్టి మనం చూసుకుంటే ఇప్పటికే దళిత బహుజనుల మీద వందల దాడులు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడా కూడా ఎవరికి కూడా న్యాయం జరగట్లేదు. సరే, ఒక జడ్జి గారు ఒక దళిత వర్గానికి చెందిన జడ్జి గారి మీద దాడి జరిగింది అని అంటే ఇక్కడ ఇప్పుడు కులాన్ని ప్రస్తావించకూడదు. ఆయన ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అంతవరకు మనం తీసుకుంటూ ఖచ్చితంగా వీడు ఎవడైతే ఆ దాడికి ప్రయత్నం చేశాడో వాడికి సంబంధించిన ఎటువంటి కేసును కూడా ఏ లాయర్లు కూడా వాదించకుండా వాటిని బాయ్కాట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే కార్యకలాపాల నిరోధక చట్టం ప్రకారం వాటిని అరెస్టు చేయాలి. ఇక్కడ మీ అందరికీ ఒక విషయం సోదరులారా, ఇది జరగబోయేది నా అనుమానం మాత్రం చెప్తున్నాను. 71 సంవత్సరాల వ్యక్తి అని అంటున్నారు కాబట్టి రాకేష్, వీడి పేరు కిషోర్ రాకేష్ అంటా ఉన్నారు. ఇది ఎలా టర్న్ అవుతుంది అంటే నా అనుమానం మాత్రం చెప్తా ఉన్నాను, వాడిని అరెస్ట్ చేయడం అంటూ జరిగితే ఒకవేళ మానసిక పరిస్థితి బాగోలేదు కాబట్టి అన్న ఒక క్లాజ్ పెట్టి ఈ కేసుని నీరుగార్చే అవకాశాలు అయితే ఉన్నాయని నాకు అనుమానం ఉంది. ఇది ఖచ్చితంగా 100కి 100% జరిగినా మనం ఆశ్చర్యపోవడం అవసరం లేదు. ఇప్పటి వరకు అనేక దళిత సంఘాలు మాత్రం ఈ విషయాన్ని భారతదేశ వ్యాప్తంగా ఖండిస్తూ ఉన్నాయి.
కానీ ఏ ఒక రాజకీయ పార్టీ కానీ, ఒక నాయకుడు కానీ, ఒక బాధ్యత గల నాయకులు ఎవరు కూడా ఈ విషయాన్ని, అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద జరిగిన దాడిని ఇప్పటి వరకు ఎవరు ఖండించకపోవడం చాలా శోచనీయం, చాలా దుర్మార్గం, చాలా హేయం. అంటే కోర్టులో దాడి జరిగితే ఎవరు కూడా ఖండించకపోవడం అన్నది చాలా దుర్మార్గమైన విషయంగా మనం పరిగణించాలి. ఇంకొక విషయం ఇప్పుడు మనకి తెలిసిన విషయం ఏంటంటే, బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఈ ఎవడు వీడు కిషోర్ రాకేష్ అన్న దాడికి ప్రయత్నించిన వ్యక్తి మీద ఆయన సస్పెన్షన్ వేటు వేశారంట. ట్రిబ్యునల్ కోర్టులో కానీ వేరే కోర్టులో ఎక్కడో కూడా ఆయన వాదించే కేసులకి అటెండ్ అయ్యే అవకాశం లేకుండా సస్పెన్షన్ విధించారని తెలిసింది. అంతేకాకుండా నోటీస్ ఇచ్చారంట. నోటీస్ ఇచ్చిన 15 రోజుల్లో దానికి సమాధానం ఇవ్వాలని వారు నోటీసులు ఇచ్చినట్టు తెలిసింది. ఇవి ఏది ఏమైనా కూడా రాజ్యాంగం మీద, న్యాయ వ్యవస్థ మీద జరిగిన దాడిగా దీన్ని పరిగణిస్తూ వాడిని అరెస్టు చేసి వాడికి సంబంధించిన బెయిల్ పిటిషన్ ఏ ఒక్క లాయరు కూడా వాదించకుండా ఉంటేనే భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి దుర్మార్గమైన వ్యవహారాలు జరగకుండా అడ్డుకట్ట వేయొచ్చని మీ అందరికీ కూడా డిమాండ్ చేస్తున్నాను. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని ఖండించండి. ఇక్కడ కులాలు, మతాలు, జాతులు ఏమీ వద్దు మనకి. ఒక ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అన్న వ్యక్తి అక్కడ, ఇక్కడ గవాయి గారా వేరే XYZ ఎవరు కాదు, ఒక వ్యక్తి అక్కడ ప్రధాన న్యాయమూర్తి స్థానంలో కూర్చున్న వ్యక్తి మీద కేసు జరుగుతుండగా, కోర్టు జరుగుతూ ఉండగా దాడికి పాల్పడడం అన్నది నిజంగా ఇది రాజ్యాంగాన్ని అవమానించడం, న్యాయ వ్యవస్థని అవమానించడంగా పరిగణించాలి. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది మీ కాగడ వినయ్.